Welcome to nine K M S news T V. కరీంనగర్ జిల్లా దయచేసి ప్రచురణ చేయగలరు. ముత్తీనేని వీరయ్య, కార్పొరేషన్ చైర్మన్, తెలంగాణ వికలాంగుల సహకార సంస్థ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం రాష్ట్ర చైర్మన్, పేరిక కుల కార్పొరేషన్ సాధన సమితి మరియు కుల రాజకీయ ఐక్యత సకల జనుల మద్దతుతో పాటు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, ఫించన్దారులు మరియు పెరిక కులస్తులు మద్దతు వెలిశాల రాజేందర్ రావు హస్తం గుర్తుకే. వెలిశాల రాజేందర్ రావు అత్యధిక మెజారిటీతో గేలిపించాలి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకు ఆరు వేలు, వితంతువులకి, వృద్ధులకు, ఒంటరి మహిళలకి, కల్లుగీత చేనేత కార్మికులకి నాలుగు వేలు పెన్షన్ రాబోతుంది. బడుగు, బలహీన వర్గాల మరియు వికలాంగుల, వితంతువుల, వృద్ధుల, ఒంటరి మహిళల, పెరిక కులస్తుల ఆత్మబంధువు కాంగ్రెస్ కే మన ఓటు. పెరిక కులస్తుల మద్దతు కాంగ్రెస్ కే. ఈ రోజు కరీంనగర్ జిల్లా లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావు గెలిపించాలని కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగిన బహిరంగ సభలో ముఖ్య అతిథులుగా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య, ఈ సభకి సకల జనులతో పాటు పెరిక కులస్తులతో పాటు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లు గీత, చేనేత కార్మికులు, పెరిక కులస్తులు సభకి ముఖ్య అతిథిగా వికలాంగుల ముత్తినేని వీరయ్య విజయ సంకల్ప యాత్ర మైనస్ రెండులో భాగంగా పార్లమెంట్కి వచ్చిన నేపథ్యంలో హాజరైనారు. నియోజకవర్గ అభివృద్ధి మా ధ్యేయమని, మీ అందరికీ తోబుట్టువులా మీతో కలసి ప్రజా సంక్షేమంకి కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావు ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. మొగిలి లక్ష్మయ్య తెలంగాణ దివ్యాంగుల పట్టభద్రుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, నందగిరి జగదీశ్వర చారి కాంగ్రెస్ వికలాంగుల విభాగం జిల్లా అధ్యక్షులు, కంది నాగరాజు జిల్లా కన్వీనర్, కాసారపు పరశురాం, పొన్నం ప్రసాద్ గౌడ్, కార్తిక్, వెంకటేష్, నాగరాజు, రాజన్న రాములు, కుమార్, సత్తిరెడ్డి, మహేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయ సంకల్ప యాత్ర టూలో భాగంగా వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు పెరక కులస్తుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసే విజయ సంకల్ప యాత్రలో భాగంగా కరీంనగర్ పట్టణానికి చేరుకోగానే, జిల్లా కేంద్రానికి చేరుకోగానే మరి పట్టభద్రుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముగిలి లక్ష్మయ్య గారు, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నందగిరి జగదీష్ గారు, మరి వికలాంగ విభాగం నాయకులందరూ కూడా వికలాంగుల బైకులతోని ఘనమైన ర్యాలీ తీసినందుకు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సందర్భంగా నేను కరీంనగర్ సాక్షిగా కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఈ బండి సంజయ్ కానీ బహిరంగ చర్చకు రమ్మంటున్నాను. వికలాంగుల సంక్షేమం పైన బహిరంగ చర్చకు రండి. కేంద్ర ప్రభుత్వం వికలాంగుల సంక్షేమం చేసింది అని అనుకుంటే బండి సంజయ్ గారు బహిరంగ చర్చకు రావచ్చు. గత పది సంవత్సరాల రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ వికలాంగుల సంక్షేమం పైన బహిరంగ చర్చకు రావద్దు రావచ్చు. నేను సిద్ధంగా ఉన్నాను. కేసీఆర్ గారు ఏనాడు కూడా గత పది సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి హోదాలో వికలాంగుల దినోత్సవానికి హాజరు కాలేదు. అలా హాజరు కాని ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్. ఉపాధి హామీ పథకం పథకాన్ని తల్లి సోనియమ్మ వికలాంగులకు నూట యాభై రోజులు కల్పించక పని కల్పించాలన్నది. కానీ కేసీఆర్ వంద రోజులు కూడా పని కల్పించలేదు. వికలాంగుల హక్కుల చట్టం ఇరవై ఐదు శాతం పెంచివ్వాలంటుంది, అలా పెంచుకుని కూడా ఇవ్వలేదు. వికలాంగ ఉద్యోగాలు నింపకపోవడం వల్ల రాగుల రామ్మోహన్, బొమ్మకంటి మహేందర్ అనే నిరుద్యోగ వికలాంగులు గవర్నమెంట్ హాస్టళ్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు. వికలాంగుల మోటార్ వాహనాల సబ్సిడీ ఐదు వందల రూపాయలు కేసీఆర్ ఇవ్వలేదు. తాత్కాలిక వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చి కేసీఆర్ మోసం చేశాడు వికలాంగులని. సంక్షేమ పథకాల్లో ఐదు శాతం నిధులు ఇవ్వాలి, అలా ఇవ్వనే ఇవ్వలేదు. ఇవాళ విద్యలో నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం చెప్తుంది. గత పది సంవత్సరాల పాలనలో ఆ చట్టాన్ని పూర్తిగా అమలు చేయలేదు, విద్యలో రిజర్వేషన్ ఇవ్వలేదు.
కొత్తగా ఎలాంటి వికలాంగుల పాఠశాలలు నిర్మించలేదు. పద్నాలుగు రకాల వికలాంగులని గుర్తించలేదు. మానసిక కవలల హత్య జరిగినప్పుడు స్వయంగా ఆ కుటుంబమే హత్య చేసినప్పుడు కనీసానికి కమిషన్ వేయలేదు. వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలుపరచాలి కేసీఆర్, రక్షించాలి కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి. కానీ కేసీఆర్, కేటీఆర్లు వికలాంగులని మర విల వికలాంగులని కించపరచే పదాలు మరగుజ్జులు, కుంటి, గూటి అనే పదాలని వాడి సమస్త వికలాంగుల జాతిని అవమానించారు. ఇలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ చరిత్ర వికలాంగులకు చేసిన మోసం చాలా ఉంది. అదే బీజేపీ కేంద్ర వికలాంగుల యాక్ట్కి కమిషనర్ నియమించలేదు, నేషనల్ ట్రస్ట్కు చైర్మన్ నియమించలేదు, ఎంపీ నిధుల్లో వికలాంగ నిధులు ఖర్చు చేయలేదు, కేంద్ర సర్వీస్ ఉద్యోగాలకి వికలాంగులు పనికిరారని చెప్పారు. ఇవాళ తొమ్మిది జాతీయ సంస్థలు దేశంలో ఉంటే నాలుగు జాతీయ సంస్థలుగా విలీనం చేశారు. మానసిక వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదిహేడు ప్రకారం జిల్లాకు వికలాంగుల కేంద్రాన్ని పెట్టాలి. పెట్టకపోను హైదరాబాద్ ఆరంగర్లో ఉన్న ఒక్కగానొక్క వికలాంగుల కేంద్రాన్ని ఎత్తేసిన నీచపు చరిత్ర బీజేపీ ప్రభుత్వానిది. నేను బండి సంజయ్ని సూటిగా అడుగుతున్నా, అయ్యా నువ్వు బీజేపీ మేనిఫెస్టో చూసావా? పేజీ నెంబర్ అరవై అరవై ఒకటి ఓపెన్ చేస్తావా? నీ మోదీ గారు ఒక వికలాంగ సోదరి, రెండు చేతులు లేని వికలాంగ క్రీడాకారిణి నెత్తిన చేయి పెట్టాడు. నేను అనుకున్నాను వికలాంగ క్రీడాకారులను దీవిస్తున్నాడు అనుకున్నాను. ఆ పేజీ నిండా వికలాంగ క్రీడలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి అనుకున్నాను. తీరా నేను ఆ పేజీని చదివితే అందులో ఒక్క పాయింట్ కూడా వికలాంగుల సంక్షేమానికి లేదు. అప్పుడు అర్థమైంది నాకు, మోదీ హస్తం సంక్షేమ హస్తం కాదు, వికలాంగులపై సంక్షేమంపై మోపిన భస్మాసుర హస్తం అని. బీజేపీకి, కేసీఆర్కి, బీఆర్ఎస్కి వికలాంగులు ఎందుకు ఓటేయాలి? సూటిగా చెప్పాలి మీరు నాకు ఆన్సర్. అదే కాంగ్రెస్ మొదట వికలాంగులకు పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, భర్త చనిపోయిన స్త్రీలకి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కళ్ళు గీత కార్మికులకు పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పెన్షన్ రెట్టింపు చేసింది కాంగ్రెస్ పార్టీ, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వికలాంగులకు ఆరు వేలు, మిగతా వర్గాలకు నాలుగు వేలు మొదట ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏ క్షణమైనా వికలాంగులకు ఆరు వేల పెన్షన్, భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యంలో ఉన్న అవ్వదాతలకి, కళ్ళు గీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ఇవ్వబోయేది కూడా కాంగ్రెస్ పార్టీనే.
ఇవాళ వికలాంగులకు, వయోవృద్ధులకి సంక్షేమ శాఖని పెట్టింది కాంగ్రెస్ పార్టీ, కార్పొరేషన్ ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పద్నాలుగు జూన్లో మీరు అధికారం ఏర్పడితే రెండు వేల పదిహేడులో కార్పొరేషన్ చైర్మన్ పెట్టారు. కానీ మా ముఖ్యమంత్రి వంద రోజుల్లోపు నన్ను కార్పొరేషన్ చైర్మన్గా వికలాంగుల సంక్షేమం చూసుకోవడానికి పెట్టాడు. అంత్యోదయ కార్డు ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డుని వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకి ఇవ్వాలని ఆలోచన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కార్డు ఎత్తేసిన నీచ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. వికలాంగులకు మోటారు వాహనాలకు ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది వికలాంగుల కాంగ్రెస్ పార్టీ. ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ పుట్టినరోజు నాడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వందలాది వికలాంగులకి మోటార్ వాహనాలు ఇస్తున్నారు. ఆర్జీఎన్ఎఫ్ నుంచి వికలాంగులకి పిహెచ్డి చేసే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు సూత్రాలు ఇచ్చింది, ఆరు న్యాయాలు ప్రకటించింది. ఈసారి కేంద్రంలో అధికారంలో రాగానే కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వబోతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది. రెండు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేయబోతుంది. మూడు, బ్రెయిల్ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. నాలుగు, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో వికలాంగుల జీవన భద్రత కొరకు, జీవన సంరక్షణ కొరకు మెరుగైన పథకాలు ప్రవేశపెట్టబోతున్నాం. ఐదు, వికలాంగ విద్యార్థుల కోసం, ప్రత్యేక అవసరాలున్న విద్యార్థుల కోసం మెరుగైన విద్యను అందిస్తాం. ఆ అందించడం కోసం రీసెర్చ్ సెంటర్లని గతంలో ప్రారంభించాం, కొత్తవి కూడా ప్రారంభిస్తాం. ఆరు, రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. వికలాంగులు వివక్ష లేకుండా బతకడం కోసం ఆర్టికల్ ఫిఫ్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్ సవరించి రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. ఇంత సంక్షేమం కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపల, నిమిషాల లోపల ఒక వికలాంగ సోదరి రజనికి ఉద్యోగం ఇచ్చి వికలాంగుల ఆత్మబంధువుగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయింది. కాబట్టి వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ, కళ్ళు గీత కార్మికులు కానీ, చేనేత కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలపాలి.
పెరిక కులస్తుల కోసం కార్పొరేషన్ ఉండాలి, డెబ్బై ఎనభై సంవత్సరాలుగా సంక్షేమ ఫలాలు అందడం లేదు అని ఇదే కరీంనగర్ సాక్షిగా నేను దీక్ష చేశాను. ఆ దీక్ష నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడిగాను నేను, అయ్యా మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేసండి చేయండి అని. చేయలేదు. ఇక్కడ పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి వైస్ చైర్మన్ మునిందర్ ఆధ్వర్యంలో, ఇక్కడ వారి టీం ఆధ్వర్యంలో ఆ దీక్ష జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ పెరికల ఆలోచనని, పెరికల సంక్షేమాన్ని గుర్తించి పెరికలు రాజకీయంగా ఎదగాలి, సంక్షేమ పరంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, పెరిక పేద విద్యార్థులకి మేము అండగా ఉంటాము, పెరికలో ఉండే పేదలు వ్యాపారం చేసుకోవడానికి సబ్సిడీలు ఇవ్వాలి, పెరిక విద్యార్థులు విదేశీ విద్యను అనుభవించాలంటే, చదవాలంటే ఒక సబ్సిడీ రుణం కావాలి, వాళ్ళ సంక్షేమం చూసుకోవడానికి అధికార యంత్రాంగం ఉండాలని మేనిఫెస్టోలో పెరిక కుల పురగిరి క్షత్రియ కార్పొరేషన్ పెట్టింది. వంద రోజుల్లోపు మన కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న పెరిక కులస్తులందరూ ఇటు పక్క కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి మనకి రాజేందర్ రాజేందర్రావు గారిని, అటు పక్క పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి వంశీ గారిని, అటు పక్క మనకి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి పెరిక కులస్తులందరూ కూడా ముక్త కంఠంగా ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.